ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భక్తులందరికీ నమస్కారం. తెలుగు కథల ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం అంటేనే దీపాల కాంతులు, భక్తి తరంగాలు. ఈ మాసంలో మనం చేసే ప్రతి చిన్న పుణ్యకార్యం అపారమైన ఫలితాన్ని ఇస్తుంది. అందులోనూ దీపదానం చేయడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. దీపం చీకటిని తొలగించి వెలుగుని ప్రసాదిస్తుంది. అలాగే దీపదానం మన జీవితంలోని పాపాలను హరించి పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. ఇంతటి మహిమాన్వితమైన దీపదానం వెనుక ఉన్న కథను ఈరోజు తెలుసుకుందాం. పూర్వం పాంచాల దేశాన్ని చిత్రరథుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన సకల సంపదలతో తులతూగుతున్న సంతానం లేదనే చింతతో ఉండేవాడు. పుత్ర సంతానం కోసం అనేక యజ్ఞాలు యాగాలు చేసినా ఫలం లేకపోయింది. చివరికి పిప్పలుడు అనే మహాముని సలహా మేరకు కార్తీక మాసంలో శివాలయాల్లో దీపాలు వెలిగించి బ్రాహ్మణులకు దీపదానం చేయాలని సంకల్పించుకున్నాడు. ఆయన కార్తీక వ్రతం ఆచరించి శివప్రీతిగా దీపదానం చేసిన ఫలితంగా ఆయనకు ఒక కుమారుడు జన్మించాడు. ఆ బాలుడికి శత్రుజిత్తు అని పేరు పెట్టారు. అయితే శత్రుజిత్తు యవ్వనంలోకి అడుగుపెట్టాక దురదృష్టవశాత్తు దుర్వ్యసనాలకు బానిసై పరస్త్రీ వ్యామోహంలో మునిగిపోయాడు. ఒకసారి శత్రుజిత్తు ఒక అందమైన బ్రాహ్మణ స్త్రీని మోహించాడు. ఆమె కూడా అతనిపై మనసు పడింది. వారిద్దరూ రహస్యంగా కలుసుకునేవారు. ఈ విషయం తెలుసుకున్న ఆమె భర్త వారిని పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒక Kartika Pournami సోమవారం నాడు శత్రుజిత్తు ఆ బ్రాహ్మణ స్త్రీ ఒక శిథిలమైన శివాలయంలో కలుసుకున్నారు. లోపల చీకటిగా ఉండటంతో ఆమె తన చీర కొంగును చింపి వత్తిగా చేసింది. శత్రుజిత్తు ఆముదాన్ని తెచ్చి దీపం వెలిగించాడు. వారి పాపపు కార్యానికి ముందు అనుకోకుండా ఆ శివలింగం ముందు దీపం వెలిగింది. అదే సమయంలో అక్కడికి చేరుకున్న ఆమె భర్త కోపంతో వారిద్దరినీ సంహరించి ఆ తరువాత తాను ఆత్మహత్య చేసుకున్నాడు.
వెంటనే యమదూతలు, శివదూతలు అక్కడికి చేరుకున్నారు. శివదూతలు శత్రుజిత్తును ఆ స్త్రీని కైలాసానికి తీసుకువెళుతుండగా యమదూతలు ఆ బ్రాహ్మణుడికి నరకానికి తీసుకువెళ్లారు. అది చూసిన ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, పాపం చేసిన వారికి కైలాసం, ఏ పాపం చేయని నాకు నరకమా అని అడిగాడు. అప్పుడు శివదూతలు ఇలా అన్నారు, మీరు ఎంత పాపాత్ములైనా Kartika Pournami సోమవారం నాడు శివాలయంలో దీపం వెలిగించారు. తెలియక చేసిన ఆ పుణ్యఫలం వారి పాపాలను హరించి వారికి కైలాస ప్రాప్తిని కలిగించింది. కానీ పుణ్యాత్ములైన వారిని చంపిన పాపం వల్ల నీకు నరకం ప్రాప్తించింది అని వివరించారు. అప్పుడు శత్రుజిత్తు తన దీపదాన ఫలంలో సగభాగం ఆ బ్రాహ్మణుడికి దారపోయగా అతనికి కూడా మోక్షం లభించింది. చూసారా, తెలియక చేసిన ఒక దీపదానం ఎంతటి పుణ్యాన్ని అందించిందో. ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే. కార్తీక మాసంలో మనసులో ఎలాంటి దుష్ట ఆలోచనలు లేకుండా భక్తితో శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ, తులసి కోట వద్ద కానీ దీపం వెలిగిస్తే మన సకల పాపాలు తొలగిపోతాయి. భక్తులారా, ఈరోజు కథ ద్వారా దీపదానం యొక్క మహిమను తెలుసుకున్నాం కదా. ఈ కార్తీక మాసం మొత్తం ప్రతిరోజు దీపం వెలిగించి ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. రేపటి ఎపిసోడ్లో కార్తీక సోమవార వ్రత మహిమ మరియు దాని వెనుక ఉన్న పురాణ కథ గురించి తెలుసుకుందాం. సోమవారం శివునికి ఎందుకు అంత ప్రీతికరము, ఆ రోజు ఉపవాసం ఎందుకు చేయాలో విందాం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో షేర్ చేయండి మరియు Telugu Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరొక అద్భుతమైన కథతో రేపు కలుద్దాం. ఓం నమః శివాయ.